చాలా తీవ్రమైన సమస్య. ఈ మంచినీళ్ళ సమస్య ఏంటంటే అర్ధరాత్రి పూట రెండు గంటలకు వదులుతారు, ఒంటి గంటకు వదులుతారు. ఒక మనిషి మంచినీళ్ళ కోసమే ఇంట్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. చాలా మంది విద్యార్థులు స్కూల్ వదిలిపెట్టి వాళ్ళ తల్లి తండ్రి పనులకు వెళ్తా ఉంటే కేవలం మంచినీళ్ళ కోసం ఆ విద్యార్థిని స్కూల్ వదిలిపెట్టేసి ఇంట్లో ఉంచే పరిస్థితి. ఎందుకంటే మేము రహమత్ నగర్ పైన ఎస్పీఆర్ఎస్లో ట్యాంకు కట్టిస్తామంటున్నారు. దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి కడతా ఉన్నారు, ఇంతవరకు ఓపెన్ చేయలేదు. అలాగే మూడు రోజులకు ఒకసారి నీళ్ళు వస్తూ ఉన్నాయి. అలాగే డ్రైనేజీ వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఎప్పుడో పది సంవత్సరాల క్రితం వేసిన డ్రైనేజీ వ్యవస్థ, అప్పుడున్న జనాభా వేరు, ఇప్పుడున్న జనాభా వేరు. జనాభాకి పెరుగుతున్నట్టుగా వాటిని స్ట్రెంత్ చేయడం అనేది ఇంతవరకు జరగలేదు. అలాగే రోడ్లు కూడా అధ్వానంగా ఉన్నాయి. ఈ మనం చూస్తూ ఉంటే ఈ మన ఎస్పీఆర్ఎస్ నుంచి పైనుంచి కింద కార్మిక నగర్కి వెళ్లే వరకు అన్ని గోతులు పడి ఉంటుంది. గతంలో మేము పాదయాత్ర చేసాం, నగర నాయకులు కూడా ఈ ప్రాంతానికి వచ్చారు. అలాగే పక్కన క్రీడా ప్రాంగణం ఉంది. ఈ క్రీడా ప్రాంగణం చుట్టూ ఫెన్సింగ్ చేయాలని చెప్పేసి మేము మున్సిపల్ కమిషనర్కి మెమోరాండం ఇచ్చాం, ఇక్కడ ధర్నా పెట్టాం. అలాగే చుట్టూ ఎక్కడా పచ్చదనం పచ్చదనం అంటున్నారు, మొక్కలు ఎక్కడెక్కడా తీసుకెళ్లి నాటుతా ఉన్నారు. ఖాళీ ప్రాంతం ఎక్కడుంది, ఇక్కడ ఎందుకు మొక్కలు నాటలేదు, ఇక్కడ మొక్కలు నాటాలని కూడా మేము ఒక మెమోరాండం ఇచ్చాం. ఇంతవరకు అక్కడ మొక్కలు నాటలేదు. ఇక్కడ ఈ దాదాపుగా జూబ్లీహిల్స్ జోన్ ప్రధాన ప్రాంతంలో ఎక్కువ మంది పేదవాళ్ళు ఉన్న ప్రాంతం బోరబండ, రహమత్ నగర్, యూసఫ్ గూడ ఈ ప్రాంతాలు. ఇక్కడ ఒక్కటి కూడా ఒక పార్కు లేదు పిల్లలు ఆడుకోవటానికి, చిన్న పిల్లలు ఆడుకోవటానికి. ఈ పిల్లలు ఎక్కడ పోయి ఆడుకోవాలి? అలాగే గంజాయి, రకరకాల మాదక ద్రవ్యాలకి అలవాటు పడిన ప్రజలు కూడా ఎక్కువ మంది విద్యార్థులు కూడా స్కూల్ మానేసి వీటి ద్వారా పడతా ఉన్నారు. కానీ రోజు పట్టుకుంటున్నారు అన్నారు, పేపర్లో వస్తుంది గంజాయి. కానీ ఎక్కడ చూసినా ఈ గంజాయి బ్యాచ్లు తాగుతూనే ఉంటే రాత్రిపూట చాలా మంది మాకు కంప్లైంట్ చేస్తున్నారు, సార్ ఈ ప్రాంతంలో గంజాయి తాగుతున్నారు, ఈ ప్రాంతంలో మందులు తాగుతున్నారు. ఇవన్నీ కూడా చాలా ఈ సంఘ వ్యతిరేక కార్యకలాపాలు కూడా ఈ ప్రాంతంలో ఎక్కువ ఉన్నాయి. ఈ సన్న బియ్యం ఐదు సంవత్సరాలంటే నుంచి వింటున్నాం, ఏ గవర్నమెంట్ వచ్చినా సన్న బియ్యం సన్న బియ్యం అంటున్నాం. ఇప్పటికే ఆ లావు బియ్యము, అలాగే పురుగులు పట్టిన బియ్యం, ఒడ్లు ఉన్న బియ్యం ఇప్పటికే సప్లై అవుతుంది. కేవలం రేషన్ దుకాణంలో ఒక్క బియ్యం మాత్రమే ఇస్తా ఉన్నారు. గతంలో నూనె, పంచదార, పప్పులు ఇవన్నీ కూడా ఇచ్చేవాళ్ళు. ఈ ముఖ్యంగా ఈ రేషన్ దుకాణంలో కూడా మనం పక్కనున్న కేరళ రాష్ట్రంలో పద్దెనిమిది రకాల సరుకులు ఇస్తా ఉన్నారు. కేవలం మన రాష్ట్రంలోనే ఒక్క బియ్యానికే పరిమితం చేస్తా ఉన్నారు. రేషన్ కార్డు అనేది తీసేశారు, ఇప్పుడు ఫుడ్ సెక్యూరిటీ కార్డు అని పెట్టేశారు. అవి కూడా ప్రజలకు ఇస్తా ఉన్నారు, కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో దాదాపుగా నాలుగు లక్షల మంది జనాభా ఉన్నారు. ఆ జనాభాకు తగ్గట్టుగా బస్సులు ఎక్కడా కూడా ఆర్టీసీ నడపటం లేదు. గతంలోనే మేము బోరబండ, మోతీనగర్, యూసఫ్ గూడ, మైత్రివనం దగ్గర మేము కార్యక్రమం చేశాం, ప్రజల నుంచి సంతకాల సేకరణ చేశాం. చాలా విద్యార్థులైతే స్కూళ్ళ టైంలో బస్సులు లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మహిళలకి ఫ్రీ స్క్రీమ్ అన్నారు, కరెక్టే, సంతోషమే. కానీ ఎక్కువ బస్సులు పెంచాలి కదా. ఆ విధంగా చే చేస్తున్నప్పుడు ఎక్కువ బస్సులు పెంచినప్పుడే ప్రజలకి అటువంటి ప్రజా రవాణా వ్యవస్థ మెరుగుపరచడానికి అవకాశం ఉంటుంది అనేది నేను కోరుతా ఉన్నాను.